Welcome back అందరికీ. Five four three star two సంఖ్య నాలుగుతో భాగించబడాలంటే స్టార్ స్థానంలో కింది అంకెలలో ఏది ఉండాలి? Two four six one. Two four six one ఇందులో ఏ అంకె స్టార్ ప్లేస్లో ఉంటే ఈ సంఖ్య మొత్తం నాలుగుతో భాగిస్తుంది అనేది మనం చూడాలి. నాలుగుతో భాగించబడాలంటే భాజనీయత సూత్రాల్లో రూల్ ఏంటంటే చివరి రెండు సంఖ్యలు నాలుగుతో భాగిస్తే టోటల్గా ఈ నెంబర్ మొత్తం నాలుగుతో భాగించబడుతుంది. సో చివరి రెండు సంఖ్యలు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ చివరి నెంబర్ టూ ఉంది కాబట్టి స్టార్ ప్లేస్ ఏం పెడదాం? టూ. టూ పెడితే ట్వంటీ టూ. ట్వంటీ టూ అనేది ఫోర్త్ టేబుల్లో ఉంటుందా అంటే ఉండదు. Next forty two. Forty two కూడా ఫోర్త్ టేబుల్లో ఉండదు. Next six, sixty two. Sixty two కూడా ఫోర్త్ టేబుల్లో ఉండదు. నెక్స్ట్ వన్ అంటే ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే ఫోర్త్ టేబుల్లో ఉంటుంది. త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్. కాబట్టి చివరి రెండు సంఖ్యలు నాలుగుతో భాగించబడాలంటే స్టార్ స్థానంలో ఉండాల్సిన సంఖ్య వన్. అదేవిధంగా ఈ లెక్కకి ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలాంటి భాజనీయ సూత్రాల గురించి నేను మన వీడియోలో మన ఛానల్లో ఒక వీడియో చేశాను భాజనీయ సూత్రాలని. ఆ వీడియో ఒకసారి చూస్తే మీకు భాజనీయ సూత్రాల గురించి అర్థమవుతుంది.